Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. పోషకాహారం ఐదు. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, సంజీవిని క్లినిక్, గుంటూరు. ఆహారంలో ఫైబర్ లేక పీచు పదార్థం. ఆహారంలో చిన్న ప్రేగుల్లో సెల్యులోజ్ వంటి పదార్థాలు జీర్ణం అవ్వవు, అబ్జార్బ్ కావు. చిన్న ప్రేగుల్లో ఈ పదార్థములు పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ ఫెర్మెంటేషన్కి గురి అవుతాయి. వానిలో పాలీసాకరైడ్స్, ఆలిగోసాకరైడ్స్ అంటే తక్కువ మాలిక్యూల్ కలిగి ఉన్నవి, పది కంటే తక్కువ మాలిక్యూల్స్ కలిగి ఉన్నవి ఆలిగోసాకరైడ్స్, లిగ్నిన్ వంటి వృక్షమూలాలకు చెందిన పదార్థాలు ఉంటాయి. ఆహారంలోని ఫైబర్లు మలాన్ని మెత్తపరిచి వాటి బల్క్ పెంచుతాయి. దీనివల్ల సాఫీగా విరోచనం అవుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్, గ్లూకోజులు తగ్గుతాయి. కర్బన ఆమ్లాలు, బ్యూట్రిక్ యాసిడ్, సార్బిటాల్లను కూడా ఫైబర్గా పరిగణిస్తారు. జంతు సంబంధమైన ఆహారంలో ఫైబర్ తక్కువగా ఉంటుంది. ఆహారంలో ఫైబర్ రకాలు. ఆహారంలో ఉన్న ఫైబర్ సీరియల్ ధాన్యాల నుండి, పప్పు ధాన్యాల నుండి, కూరగాయల నుండి, పళ్ళ నుండి వచ్చిన ఫైబర్గా విభజించవచ్చు. ఈ ఫైబర్ నీటిలో పూర్తిగా కరుగుతుందా, మోస్తరుగా కరుగుతుందా, లేక అసలు కరగదా అనే విషయం బట్టి విభజించ విభ విభజిస్తారు. ఆహారంలో ఫైబర్ జీర్ణం అవడం అన్నది ఆహారం మీద, చిన్న ప్రేగుల్లోని స్రావాల మీద ఆధారపడుతుంది. చిన్న ప్రేగుల్లో, పెద్ద ప్రేగుల్లో ఎక్కువసేపు ఉంటే ఫైబర్ కరిగి జీర్ణం అవుతుంది. ఉపకార బ్యాక్టీరియా ఫెర్మెంటేషన్కి గురి అవుతుంది. ఆహారంలో ఉండే ఫైబర్ చిన్న పెద్ద ప్రేగుల్లో ఉండే ఉపకార బ్యాక్టీరియాని మార్చే శక్తి కలిగి ఉంటాయి. శాకాహారుల్లోనూ మాంసాహారుల్లోనూ ఉండే ఉపకార బ్యాక్టీరియా వేరువేరుగా ఉంటాయి. ఉపకార బ్యాక్టీరియాని సరఫరా చేసే ప్రోబయాటిక్ మందులు, ఉపకార బ్యాక్టీరియాని పెరగడానికి సహాయపడే ప్రీబయాటిక్ మందుల మీద ఇప్పుడు ప్రయోగాలు జరుగుతున్నాయి. Complex carbohydrates, pectin, cellulose, hemicellulose వంటి పదార్థాలు ఫైబర్ లక్షణాలు కలిగి ఉంటాయి.
ఆహారంలో ఉన్న ఫైబర్ ఎక్కువగా ఉంటే దానివల్ల గుండె రక్తనాళాల వ్యాధి తక్కువగా వస్తుంది. ఆహారంలో ఉండే ఫైబర్ పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ని తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తాయి. మెంతులలో ఫైబర్ నలభై శాతం దాకా ఉంటుంది. ఫైబర్ శరీరంలోని అరుగుదల ప్రక్రియ కానీ రసాయనిక చర్యల్లో కానీ పాలు పంచుకోదు. ఆహారంలో అధిక శాతం పీచు పదార్థం లేక ఫైబర్ ఉంటే విటమిన్లు, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ వంటి లవణాలతో బైండ్ అయ్యి వాటి అబ్జార్ప్షన్ తగ్గిస్తాయి. ఆ లవణాల విటమిన్ల లోపం వచ్చే అవకాశం ఉంది. రోజుకి అరవై గ్రాముల కంటే ఎక్కువ పీచు పదార్థం ఆహారంలో ఉంటే ఆహార నాళానికి ఇరిటేషన్ కలుగుతుంది. విధి వివిధములైన ఆహార పదార్థాల్లో ఫైబర్ లేక పీచు పదార్థం వేరువేరుగా ఉంటుంది. రోజుకి రెండు వేల కిలో క్యాలరీల ఆహారం తినే వ్యక్తికి ముప్పై గ్రాముల పీచు పదార్థం తినాలి. జొన్నలు, సజ్జలు, రాగుల్లో పీచు పదార్థం పది నుంచి పన్నెండు శాతం ఉంటుంది. వరిలో మూడు శాతం కంటే తక్కువ ఉంటుంది. కందిపప్పు, శనగపప్పు, రాజ్మా, సోయాబీన్ వంటి పప్పు దినుసుల్లో పదహారు నుండి ఇరవై ఐదు శాతం దాకా పీచు పదార్థం ఉంటుంది. గ్రీన్ ఆకుకూరల్లోనూ, కూరగాయల్లోనూ, దుంపలు, పండ్లలోనూ ఫైబర్ నాలుగు నుండి ఐదు శాతం వరకు ఉంటుంది. మిరపకాయలు, మెంతులు, మిరియాలు, ఆవగింజల్లో పదిహేను శాతం నుండి ఇరవై శాతం దాకా ఫైబర్ ఉంటుంది. జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగ పప్పుల్లో పదిహేను శాతం ఫైబర్ ఉంటుంది. పుట్టగొడుగుల్లో మూడు నుంచి ఆరు శాతం పీచు పదార్థం ఉంటుంది. కొన్ని రకాల ఆయిస్టర్ పుట్టగొడుగుల్లో ముప్పై శాతం కంటే ఎక్కువ ఉంటుంది. ఆహారంలో తగు పాళ్ళు పీచు పదార్థం కావాలి. పీచు పదార్థం తక్కువైనా ఆహారం తింటే పెద్ద పేగుల్లో పాలిప్ అనబడే బుడిపెలు వచ్చి క్యాన్సర్కి దారి తీయవచ్చు.